నమస్తే, t9news కి స్వాగతం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పీఎం మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొనిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఉపాధి హామీ పనులు ప్రారంభించారు. కుప్పం మండలం మల్లనూరు పంచాయతీ జీడూరు గ్రామంలో ఉపాధి హామీ పనులను టెంకాయ కొట్టి ప్రారంభించిన unit incharge Damodaram, party incharge Ramesh, booth convener Santhamurthy, Jayaprakash, Raj Kumar తదితరులు పాల్గొని పనులను ప్రారంభించారు. ఇందులో గ్రామస్తులు ఎన్డీఏ కూటమి కృతజ్ఞతలు తెలిపారు.
వాళ్ళకి అందరికీ నా యొక్క నమస్కారము. ఈరోజు ఈ ఒక పని జరుగుతూ ఉందంటే మనకు ఒక ఆరాధ్య దైవం చంద్రబాబు నాయుడు గురించి తప్ప వేరే వాళ్ళ గురించి మనకు రాలేదు. ఇంతవరకు 5 ఏండ్లుగా ఉన్నారు వాళ్ళు. మనకు ఏమన్నా ఒక సదుపాయం ఏమన్నా పని చేసినారు ఇంతవరకు? వస్తే ఏదో అమౌంట్ వేస్తామని చెప్పేసి ఆ దానిపైనే ఉంటారు తప్ప అభివృద్ధి పనిలో ఎవరైనా ఏమైనా చేసినారా వాళ్ళు? ఒక రోడ్ అయినా కానీ ఒక నీళ్ళు బోర్ వేసిందా కానీ ఏమన్నా చేసిండారా మీకు తెలిసి చెప్పండి. అట్లా ఏమన్నా ఉంటే కూడా వాళ్ళు చేసినారని కూడా చెప్పండి. అట్లా మన చంద్రబాబు నాయుడు గారు వచ్చి 4 నెలలు అయింది. 4 నెలలనే ఇప్పుడు కూడా చూడు, ఈ రోజు నిన్నటికి 100 కోట్లు మన కుప్పానికి 110 కోట్లు ఇచ్చిండారు. అంటే ఏంటి డెవలప్మెంట్ అనేది మన కుప్పం ఫస్ట్ నంబర్ 1గా ఉండాల. ఆయన సొంత ఏరియా అది, నియోజకవర్గంలోనే ఆయనది ఆ ఏరియా. అంటే మనం ఇంట్లో అంటే మనం ఏం చేస్తాము, ఇల్లు బాగా కట్టుకోవాలా, బాగా మనం అన్ని పనులు బాగా జరుపుకోవాలని మనం ఒక ఇల్లును చూసినట్లే ఆయన నియోజకవర్గానికి ఏముంటేనే ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటి ఫస్ట్ కుప్పానికి పెట్టేస్తే మిగతా స్టేట్ ఇది జిల్లాలకు అన్ని జిల్లాలకు అంతా పంపించేది యా ఒక పని అయినా కానీ. అట్లా మనకు 110 కోట్లు ఇచ్చి ఈ సిమెంట్ రోడ్ అయినా కానీ బోర్లైనా కానీ ఇట్లా పనులు అన్ని పేదవాళ్ళు లేకుండా చేయాలనేది ఆయన ఒక ఉద్దేశం. దాంట్లో మనం అందరూ కలిసి ఇప్పుడు ఎట్లా ఉంటాం, ఇప్పుడు మనం గెలిపించింటేది 164 సీట్లు గెలిపించిందాం పెద్ద ఆయన్ని. ఇదే మాదిరి ఇంకొకసారి కూడా 170 సీట్లుగా రావాల తప్ప తగ్గకూడదు. అట్లా మీరు ఆయనకు చాలా ఓట్లేసి అందరూ గెలిపించే వాళ్ళని ఆయన కూడా చాలా సంతోషంగా ఉంటాడు. దానికి మనకు ఆయన ఒక దారి చూపించి మన వాళ్ళు కుప్పం వాళ్ళు బాగా బతకాల, బాగా ఉండాలా, పేదవాళ్ళు లేకుండా చేయాలనే ఉద్దేశంతోనే చేసిండారు. అందువలన ఆయనకు మనము ఎప్పుడూ రుణపడి ఉండాలి. ఆయన ఇప్పుడు కాదు, ఆయన వచ్చినప్పటి నుంచి ఒకసారి కూడా ఆయన ఓడిపోలేదు. ఇంకా కూడా ఆయన ప్రాణం ఉండే వరకు ఆయన ఎప్పుడు ఓడిపోలే. అప్పుడు కారణం ఏమంటే ఆయన అట్లా అభివృద్ధి పైనే కుప్పం అంటే నాది. నేను ఏడపోయి కూడా ఒక్కొక్క జాలు అడిగితే కుప్పం అంటే యా కుప్పం అంటారు. అంటే ఈ చంద్రబాబు నాయుడు ఏరియా కుప్పం అంటే ఓ ఆయన కరెక్ట్ కరెక్ట్, చంద్రబాబు నాయుడు ఏరియా కుప్పం అంటే అందరికి బయట దేశానికి కూడా తెలుస్తుంది. అట్లా అంటే ఆయన ఇన్నిసార్లు గెలిచి, 7 సార్లు గెలిచి కూడా ఆయన మనకు ఇంత పేరు తెచ్చిండాడు. కుప్పం అంటే చంద్రబాబు నాయుడు అని.
தம்பி, வீடியோ ஃபோட்டோவா?
అట్లా మనం కూడా ఇక్కడ ఉండే వాళ్ళు అందరూ కలిసిమెలిసి ఈ పని, ఈడ ఉండే వాళ్ళు కూడా ఎవరైనా ఒకరిద్దరు తెలియకుండా ఉంటే కూడా వాళ్ళు కూడా చెప్పండి.
ரெண்டும்.
ఈ పని చేసి వాళ్ళ వాళ్ళు 10 రూపాయలు సంపాదించి వాళ్ళ వాళ్ళ కుటుంబానికి షేర్ ఇది చేసుకోవాలా. అందరిని పిల్లంటే ఎవరైనా వదిలేసి ఒకరికొకరు ఈడ జగడాలు లేకుండా మనము ఎప్పుడు బాగుండాల. ఇది నా యొక్క ఉద్దేశము. ఇక్కడ వచ్చిన అందరికీ ఒక నమస్కారం.
అది కాకుండా ఇప్పుడు వచ్చిన ఆ 5 ஏன்னு சொன்னால் ரொம்ப கஷ்ட காலத்துலேருந்து நாம் இப்போ ஒரு 3 4 மாசமா 5 மாசமா இப்போ தான் ஒரு சந்தோஷமான நிலைமைக்கு வந்திருக்கிற மாதிரி. ஏன்னு கேட்டால் ரொம்ப சந்திரபாபு நாயுடு படாத கஷ்டங்க இல்லை, சரியா? நாம் பட்ட கஷ்டங்க அதை விட பல மடங்கு அவர் வந்து கஷ்டப்பட்டால் 53 நாள் ஜெயிலில் கூட இருந்து பாதிக்கப்பட்டாள், சரியா? அவர் தலைமையில் நல்ல மெஜாரிட்டியில் கெலிச்சிருக்கிறோமோ. இதுதான் ஃபஸ்ட் டைம் கூட அங்கே பூஜை நடக்குது. எல்லாரும் சந்தோஷமாக இதில் வந்து இங்கே வைசிபி டிடிபின்ற வேறுபாடு யாரும் பார்க்காதீங்க. இப்போ எப்படி இருக்கிறீங்களோ அந்த மாதிரி எல்லாரும் ஒருத்தருக்கு ஒருத்தர் சந்தோஷமாக இருந்து நல்லபடியாக அங்கே வேலை செஞ்சு எப்படி நம்மளுக்கு தொடர்ந்து வேலை இருக்கும், எந்த இடமே கிடையாது. தொடர்ந்து வேலை கொடுக்குறாங்க. எங்கே இருந்தாலும் தொடர்ந்து நீங்கள் 5 வருஷமும் நீங்கள் ஓயாது வேலை செய்யலாம். அந்த மாதிரி வேலை கொடுக்குறாங்க. வேலைகள்லாம் இங்கே முடிஞ்சு இன்னொரு இடம் இன்னொரு இடம் நீங்கள் பார்த்துக்கிட்டு தொடர்ந்து வேலை செய்யலாம். இதில் எந்த பிரச்சனையும் வர்றதில்லை. தைரியமாக செயல்படுங்க. எல்லாரும் நல்லா இருங்க. இன்றைக்கி எப்படி இருக்கிறோங்களோ அதே மாதிரி கடைசி வரை இருந்து நல்லபடியாக இருக்கணும்னு போட்டு எல்லாரையும் நான் தாழ்மையுடன் கையெழுத்து கும்பிட்டேன்.
పార్టీ మీరు చేస్తాం.